My studio, me studio.
SI, inspector, ACP ఎక్కడ పనిచేసినా ఆయన తీరెప్పుడు వివాదాస్పదమే. కింది స్థాయి సిబ్బందిని వేధించి సస్పెండ్ అయ్యారు. ఓ మహిళ నుంచి ఫిర్యాదు తీసుకునే క్రమంలో ఆమె కూర్చున్న మంచంపై దర్జాగా కాలుపెట్టి క్రమశిక్షణా చర్యలకు గురయ్యారు. పోలీస్ శాఖలో తరచూ వివాదాల్లో నిలిచే ఆయన ఇప్పుడు ఏసీబీకి అడ్డంగా దొరికిపోయారు. ఆయనే నగర CCS ఏసీపీ ఉమామహేశ్వరరావు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2017 డిసెంబర్లో ఓ వ్యక్తి హత్య జరిగింది. అప్పటి జవహర్ నగర్ ఇన్స్పెక్టర్గా ఉన్న ఉమామహేశ్వరరావు హతుడి భార్య నుంచి ఫిర్యాదు తీసుకునేందుకు నేరుగా వారింటికెళ్లారు. బాధితురాలు ఫిర్యాదు రాసే సమయంలో ఆమె కూర్చున్న మంచంపైనే ఉమామహేశ్వరరావు దర్జాగా బూటుకాలు పెట్టారు. ఈ ఫోటో చర్చనీయాంశం కావడంతో అధికారులు విచారణకు ఆదేశించారు. ఆ తర్వాత బదిలీ వేటు వేశారు. అబిడ్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లతో దురుసుగా ప్రవర్తించి సస్పెన్షన్కు గురయ్యారు. అసభ్య వ్యాఖ్యలు చేస్తూ వేధిస్తున్నట్లు బాధితులు అప్పటి సిపి మహేందర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. భూ వివాదాల్లో తలదూరుస్తూ చేతివాటం ప్రదర్శిస్తుంటారని ఉమామహేశ్వరరావుపై ఆరోపణలున్నాయి. ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేసినప్పుడు ఓ భూ వివాదంలో తలదూర్చినట్లు ఆరోపణలున్నాయి. ఓ ప్రవాసుడి 80 కోట్ల భూమిని కొందరు కబ్జా చేశారని, భూ యజమాని అడుగు పెట్టకుండా లక్షల్లో డీల్ కుదుర్చుకున్నారని ఆరోపణలొచ్చాయి. దీనిపై అప్పటి సిపి డిఎస్ చౌహాన్ విచారణ చేయించారు. ఇబ్రహీంపట్నంలో ఓ వ్యక్తికి చెందిన ఎకరంన్నర భూమిని కొందరు కబ్జా చేశారు. బాధితుడు తన భూమిని ఇప్పించాలని పోలీసులను ఆశ్రయించగా భారీగా డిమాండ్ చేశారని సమాచారం. దీనిపై బాధితుడు తాజాగా ఏసీబీకి ఫిర్యాదు చేయనున్నట్టు తెలిసింది.